నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద ఆసక్తికరమైన ప్రశ్న గురించి మాట్లాడుకోబోతున్నాం. భారతదేశంలో పుట్టి ఆసియా అంతటా వెలుగులు నింపిన బౌద్ధమతం తన సొంత గడ్డపైనే దాదాపుగా ఎందుకు కనుమరుగయింది?
హ్మ్.
ఇది చరిత్రలో ఒక పెద్ద మిస్టరీ లాంటిది. ఇది ఏదో ఒక్కరోజులో జరిగిన విషయం కాదు కదా?
అస్సలు కాదు. ఇది శతాబ్దాల పాటు సాగిన ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. మీరన్నట్లు ఇదొక మిస్టరీనే.
అంటే ఇది ఒక హత్యనా, లేక దీర్ఘకాలిక అనారోగ్యంతో వచ్చిన సహజ మరణమా? ఈరోజు మన దగ్గరున్న ఆధారాలతో ఆమ్, ఈ చారిత్రక మిస్టరీని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
మీరు చెప్పిన పోలిక చాలా బాగుంది. ఇది ఖచ్చితంగా ఒక హత్య కాదు. అలాగని పూర్తిగా సహజ మరణమని కూడా చెప్పలేం.
అలాగా?
అవును, ఇది చాలా కారణాల వల్ల వచ్చిన ఒక వ్యవస్థాగత వైఫల్యం. ఒక పెద్ద భవనం కూలిపోవడానికి ఎలాగైతే పునాదులు బలహీనపడాలి, గోడలకు పగులు రావాలి, పైన పెద్ద తుఫాను కూడా రావాలి.
ఓ రైట్.
ఇక్కడ కూడా అదే జరిగింది. రాజకీయ మద్దతు తగ్గడం అనే పునాది కదిలింది. హిందూమత పునరుజ్జీవనం అనే పోటీ పెరిగింది. బౌద్ధమతంలోనే అంతర్గత సమస్యలనే పగుళ్లు వచ్చాయి. చివరికి విదేశీ దండయాత్రలు అనే తుఫాను వచ్చి మొత్తాన్ని కూల్చేసింది.
ఓకే, ఆ భవనం ఎలా కూలిందో ఒక్కొక్క ఇటుకను పరిశీలిద్దాం. మీరు పునాది అన్నారు కదా, అంటే రాజ్యాధికారం నుండి మద్దతు. అశోకుడిలాంటి చక్రవర్తులు బౌద్ధాన్ని ప్రపంచమంతా ప్రచారం చేసిన రోజుల నుండి ఎవరూ పట్టించుకోని స్థాయికి ఎలా వచ్చింది? ఈ మార్పు ఎప్పుడూ, ఎలా మొదలైంది?
ఇది చాలా నెమ్మదిగా జరిగిన ప్రక్రియ. అశోకుడి తర్వాత కూడా చాలా కాలం పాటు బౌద్ధానికి రాజుల నుండి మద్దతు లభించింది. కాని గుప్తుల కాలం వచ్చేసరికి, అంటే సుమారుగా క్రీస్తుశకం నాలుగవ ఐదవ శతాబ్దాలలో పరిస్థితి మారడం మొదలైంది.
గుప్తుల కాలంలోనా?
అవును, గుప్తరాజులు చాలామంది వైష్ణవాన్ని స్వీకరించారు. వారు తమను తాము పరమ భాగవతులు అని పిలుచుకున్నారు. అంటే వారి మద్దతు, వారి దానధర్మాలు, వారి ప్రాధాన్యత అంతా వైదిక మతం వైపు మళ్ళింది.
అంటే సింపుల్గా చెప్పాలంటే బౌద్ధ విహారాలకు, విశ్వవిద్యాలయాలకు వచ్చే ఫండింగ్ ఆగిపోయిందన్నమాట.
సరిగ్గా అదే. నలంద, విక్రమశిల లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, వేలాది విహారాలు కేవలం ప్రజలిచ్చే చందాలతో నడవలేవు కదా.
నిజమే, వాటి నిర్వహణకు చాలా డబ్బు కావాలి.
అవును, అక్కడుండే వేలాది భిక్షువుల పోషణకు, లక్షలాది గ్రంథాలను కాపాడటానికి రాజుల నుండి భారీగా భూమి దానాలు, పన్ను మినహాయింపులు అవసరం. ఎప్పుడైతే రాజుల ప్రాధాన్యత మారిందో ఈ ఆర్థిక సాయం నెమ్మదిగా తగ్గిపోవడం మొదలైంది. ఇది బౌద్ధ వ్యవస్థ యొక్క ఆర్థిక వెన్నెముకను విరిచింది. అది మొదటి దెబ్బ.
అదే సమయంలో హిందూ మతం పుంజుకోవడం మొదలైంది. అయితే ఇది కేవలం రాజుల మద్దతుతోనే జరిగిందా, లేక సమాజంలో కూడా ఏమైనా మార్పులు వచ్చాయా?
మంచి ప్రశ్న. రెండూ జరిగాయి.
ఎందుకంటే మన ఆధారాల ప్రకారం హిందూ మతం బౌద్ధాన్ని కేవలం వ్యతిరేకించలేదు, చాలా తెలివిగా తనలో కలిపేసుకుంది. ముఖ్యంగా బుద్ధుడిని విష్ణువు అవతారంగా మార్చడం, అది అద్భుతమైన ఎత్తుగడ కదా?
అవును, అదొక మాస్టర్ స్ట్రోక్ అనే చెప్పాలి. ఆలోచించండి, మీ ప్రత్యర్థిని ఓడించడానికి అతనితో పోరాడటం ఒక పద్ధతి.
కాని
కాని మీ ప్రత్యర్థిని మీలో ఒక భాగంగా ప్రకటించేస్తే?
కరెక్ట్, అతని ప్రత్యేక అస్తిత్వమే పోతుంది. అదే జరిగింది. పురాణాలు, ఇతిహాసాల ద్వారా విష్ణువు దశావతారాల కథ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఆ కథలో బుద్ధుడు తొమ్మిదవ అవతారం.
దీనివల్ల సామాన్య ప్రజల దృష్టిలో ఆ, బౌద్ధమనేది ఒక ప్రత్యేకమైన మార్గం కాదు, మా మతంలో ఒక భాగమే అనే భావన కలిగింది.
నిజమే, బుద్ధుడు కూడా మన దేవుడే కదా, మళ్ళీ ప్రత్యేకంగా బౌద్ధ విహారానికి ఎందుకు వెళ్ళాలి? మన గుడిలోనే విష్ణుమూర్తిని పూజిస్తే సరిపోతుంది అనే ఆలోచన వాళ్లలో కలిగింది.
ఒక మతాన్ని అంతమొందించడానికి ఇంతకన్నా శక్తివంతమైన తాత్విక ఆయుధం ఉంటుందా? ఇది ప్రత్యక్ష దాడి కంటే చాలా ప్రభావవంతమైనది. ఖచ్చితంగా. ఇది ఒక రకమైన స్నేహపూర్వక విలీనం, అంటే హాస్టైల్ టేకోవర్ లాంటిది. వాదనలో ఓడించడం కన్నా వాదించే అవసరమే లేకుండా చేయడం. శంకరాచార్యుల వంటి తత్వవేత్తలు తమ అద్వైత వాదనలతో బౌద్ధంలోని శూన్యవాదాన్ని తాత్వికంగా ఎదుర్కొన్నారు.
అదే సమయంలో అవును, భక్తి ఉద్యమాలు ప్రజలను భావోద్వేగంగా ఆకట్టుకున్నాయి.
భక్తి ఉద్యమాలు.
ఈ రెండు వైపుల నుండి జరిగిన దాడి వల్ల బౌద్ధం యొక్క ప్రజాదరణ, మేధోపరమైన ఆధిపత్యం రెండో తగ్గుతూ వచ్చాయి.
అయితే హిందూమతం నుండి పోటీ పెరగడం కథలో ఒక భాగం మాత్రమే. మీరిందాక భవనానికి లోపల పగుళ్లు వచ్చాయి అన్నారు. అంటే బయట పరిస్థితి ఇలా ఉంటే బౌద్ధ సంఘం లోపల కూడా అంత సవ్యంగా లేదా?
లేదు, అస్సలు లేదు. ఇది కూడా చాలా ముఖ్యమైన కారణం. కాలం గడిచే కొద్దీ రాజులు, శ్రీమంతులు ఇచ్చిన దానాలతో బౌద్ధ విహారాలు విపరీతమైన సంపదను, భూములను కూడబెట్టాయి.
ఓ ఒకప్పుడు త్యాగానికి, నిరాడంబరతకు ప్రతీకగా ఉన్న బౌద్ధ సంఘం ఇప్పుడు ఒక పెద్ద భూస్వామ్య వ్యవస్థగా మారింది. కొంతమంది భిక్షువులు విలాసవంతమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. ఇది బుద్ధుడి అసలు బోధనలకు పూర్తిగా విరుద్ధం.
ఈ మార్పు ప్రజల దృష్టిలో వారి గౌరవాన్ని తగ్గించి ఉంటుంది కదా? ఒక ఆధ్యాత్మిక గురువుకు ఒక జమీందారుకు తేడా తెలియకుండా పోయినప్పుడు ప్రజలు ఎందుకు వారిని అనుసరిస్తారు?
సరిగ్గా అదే పాయింట్. సామాన్య ప్రజలకు బౌద్ధ భిక్షువులకు మధ్య దూరం పెరిగిపోయింది. నైతిక పతనం మొదలైంది. దీనికి తోడు బౌద్ధంలో అంతర్గత విభేదాలు కూడా తారాస్థాయికి చేరాయి.
అంటే వాళ్లలో వాళ్లకే గొడవలు మొదలయ్యాయా?
అవును, సిద్ధాంతపరమైన చిన్న చిన్న తేడాలు పెద్ద పెద్ద గొడవలకు దారితీశాయి.
నాలుగవ బౌద్ధ సంగీతి నాటికే వారి మధ్య విభేదాలు ఎంతగా పెరిగాయంటే బౌద్ధమతం దాదాపు పద్దెనిమిది వేర్వేరు శాఖలుగా చీలిపోయింది. ఒకరినొకరు విమర్శించుకోవడం మొదలుపెట్టారు. ఈ అనైక్యత వారిని మరింత బలహీనపరిచింది.
వైపు డబ్బు, అధికారం వాళ్లని ప్రజల నుండి దూరం చేస్తే, మరోవైపు వారి మధ్య ఉన్న అనైక్యత వాళ్లను వాళ్లే నాశనం చేసుకునేలా చేసింది. ఇక్కడే భాషకు సంబంధించిన మార్పు కూడా జరిగిందని మన ఆధారాలు చెబుతున్నాయి. ఇది ఎలా జరిగింది?
ఇది చాలా పెద్ద ప్రభావాన్ని చూపింది. గౌతమ బుద్ధుడు చాలా తెలివైనవాడు. ఆయన తన బోధనలను సామాన్యుల భాష అయిన పాళీలో, ఇతర ప్రాకృత భాషల్లో చెప్పాడు.
అవును, అందుకే అంత త్వరగా జనంలోకి వెళ్ళింది.
కరెక్ట్. కానీ కొన్ని శతాబ్దాల తర్వాత ముఖ్యంగా మహాయాన బౌద్ధ పండితులు తమ తాత్విక గ్రంథాలను, సూత్రాలను పండితుల భాష, ఉన్నత వర్గాల భాష అయిన సంస్కృతంలో రాయడం మొదలుపెట్టారు.
అంటే ఇది ఒక రకంగా ఆత్మహత్యా సదృశ్యం లాంటిది కదా. ఏ మతమైనా ప్రజలతో సంబంధం కోల్పోతే ఎలా బతుకుతుంది?
నిజమే.
తమకు అర్థంకాని భాషలో దేవుడి గురించి చెబితే సామాన్యులు ఎలా కనెక్ట్ అవుతారు? ఇది బుద్ధుడి ప్రాథమిక సూత్రానికే విరుద్ధం.
నిజమే. ఇది బౌద్ధమత తత్వాన్నే మేధోపరంగా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళుండొచ్చు. కాని సామాజికంగా దాన్ని ప్రజల నుండి వేరు చేసింది. బౌద్ధం కేవలం కొద్దిమంది పండితులకు, మేధావులకు మాత్రమే అర్థమయ్యే ఒక క్లిష్టమైన తత్వశాస్త్రంగా మారిపోయింది.
అదే సమయంలో హిందూ మతంలోనేమో భక్తి ఉద్యమాలు స్థానిక భాషల్లో పాటలు, కథలతో ప్రజలకు దగ్గరవుతున్నాయి.
అవును, బౌద్ధమేమో ప్రజలకు దూరంగా వెళ్ళిపోయింది. దాని ప్రజాపునాది పూర్తిగా దెబ్బతింది.
సరే, ఒక్కసారి పరిస్థితిని సమీక్షిద్దాం. రాజుల అండలేదు, ఆర్థికంగా బలహీనపడ్డారు, హిందూ మతం నుండి తీవ్రమైన పోటీ ఉంది, లోపలేమో అవినీతి, విలాసాలు, వర్గపోరాటాలు. మాట్లాడే భాష కూడా ప్రజలకు అర్థం కావట్లేదు. అంటే ఆ భవనం ఇప్పటికే శిథిలావస్థకు చేరుకుంది. దానికి చివరి దెబ్బ ఎక్కడ్నుండి తగిలింది?
ఈ అంతర్గత సమస్యలన్నీ బౌద్ధాన్ని లోపల నుండి బలహీనపరిచాయి. బహుశా ఇవి మాత్రమే జరిగి ఉంటే బౌద్ధం ఏదో ఒక రూపంలో, ఒక చిన్న సమూహంగానైనా భారతదేశంలో బతికేదేమో. కాని అసలైన మరణశాసనం రాసింది మాత్రం బయటినుంచి వచ్చిన దండయాత్రలు.
ఓ, దండయాత్రలు?
అవును, మన ఆధారాలు ఈ విషయంలో చాలా స్పష్టంగా, బాధాకరంగా ఉన్నాయి. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం చివరలో భక్తియార్ ఖిల్జీ వంటి టర్కిష్ దండయాత్రకారులు ఉత్తర భారతదేశంపై దండెత్తారు.
వారి లక్ష్యం కేవలం సంపద, రాజ్యాలు మాత్రమే కాదా?
కాదు, వారిది మతపరమైన దాడి కూడా. తమ మతానికి భిన్నమైన విగ్రహారాధన కేంద్రాలను నాశనం చేయడమే వారి లక్ష్యాలలో ఒకటి. బౌద్ధ విహారాలు బయటకు నిరాయుధంగా, శాంతియుతంగా కనిపించే ప్రదేశాలు.
వాటిలో సైనికులుండరు కదా?
ఉండరు. కేవలం భిక్షువులు, పండితులు ఉంటారు. దాంతో అవి సులభమైన లక్ష్యాలుగా మారాయి. వారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నలంద, విక్రమశిల, ఓదంతపురి వంటి బౌద్ధ విశ్వవిద్యాలయాలను నిలువునా తగలబెట్టారు.
ఒక్కసారి ఊహించుకుంటేనే భయంగా ఉంది. నలందా గ్రంథాలయం నెలల తరబడి కాలిపోయిందనంటారు.
కొన్ని తరాల జ్ఞానం, కొన్ని వేల పుస్తకాలు బూడిదైపోయాయి.
అవును, అది కేవలం భవనాలను నాశనం చేయడం కాదు, ఒక విజ్ఞానాన్ని, ఒక సంస్కృతిని నాశనం చేయడం. వేలాది మంది భిక్షువులను నిర్దాక్షిణ్యంగా నరికి చంపారు. ప్రాణాలతో బయటపడిన వారు నేపాల్, టిబెట్ వంటి ప్రాంతాలకు పారిపోయారు.
అంటే బౌద్ధమతానికి నాయకత్వం వహించే మేధావులందరూ?
అందరూ తుడిచిపెట్టుకుపోయారు. పండితులు, గురువులు, దాన్ని ముందుకు నడిపించే సంస్థలు అన్నీ ఒక్కసారిగా నాశనమయ్యాయి. ఇది భారతదేశంలో బౌద్ధమతంపై పడిన చివరి అత్యంత దారుణమైన దెబ్బ. ఆ దెబ్బ నుండి అది మళ్లీ కోలుకోలేకపోయింది.
కాబట్టి మన చారిత్రక విచారణ చివరికి వచ్చింది. ఇది ఒక్కరి వల్ల జరిగిన హత్య కాదు. ఇది నెమ్మదిగా విషప్రయోగం లాంటిది. రాజాదరణ కోల్పోవడం, హిందూమతం యొక్క వ్యూహాత్మక విలీనం, అంతర్గత అవినీతి.
అవును, విభేదాలు, ప్రజలకు దూరమైన భాషా వాడకం.
ఇవన్నీ ఆ దేహాన్ని బలహీనపరిచాయి. చివరికి టర్కిష్ దండయాత్రలు అనే కత్తిపోటుతో అది పూర్తిగా అంతమైంది. ఇంతకీ ఈ కథ నుండి మనం గ్రహించాల్సిందేంటి?
మనం పెద్ద చిత్రాన్ని చూస్తే ఏ వ్యవస్థైనా, అది ఎంత గొప్పదైనా సరే, కాలంతో పాటు మారాలి. కాని తన మూల సిద్ధాంతాలను వదులుకోకూడదు. ముఖ్యంగా ప్రజలతో తనకున్న సంబంధాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు.
నిజమే.
బౌద్ధం భారతదేశంలో ఆ బంధాన్ని కోల్పోయింది. అది సంస్థాగతంగా విఫలమైంది. బాహ్య శత్రువుల కన్నా అంతర్గత బలహీనతలే ఎక్కువ ప్రమాదకరమని చెప్పడానికి ఇదొక గొప్ప చారిత్రక గుణపాఠం.
ఇది ఒక ముఖ్యమైన ఆలోచనను రేకెత్తిస్తోంది. మన దగ్గరున్న ఆధారాలన్నీ భారతదేశంలో బౌద్ధమతం ఒక వ్యవస్థగా, ఒక సంస్థగా ఎలా కూలిపోయిందో వివరిస్తున్నాయి. విహారాలు నాశనమయ్యాయి, సంఘాలు చెదిరిపోయాయి, పండితులు పారిపోయారు. అంతా నిజమే.
హ్మ్.
అయితే బుద్ధుడి ఆలోచనలు, కరుణ, అహింస, మైత్రి, ధ్యానం వంటివి నిజంగా అదృశ్యమయ్యాయా? లేక అవి హిందూమతంలో, భక్తి ఉద్యమాలలో, సూఫీతత్వంలో, చివరికి గాంధీజీ సిద్ధాంతాలలో ఇలా వేర్వేరు రూపాల్లో కలిసిపోయి మనం ఈరోజు కూడా గుర్తించలేని విధంగా మన భారతీయ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాయా? బహుశా ఆ భవనం కూలిపోయినా దాని ఆత్మ ఇంకా ఇక్కడే ఉందేమో.